పూలరంగడు సినిమా ఒక strong sentiment, very high drama, finest music, quite appealing melodies మరియు వర్సటైల్ యాక్టింగ్ మిళితమై ప్రేక్షకుల యొక్క అపూర్వ ఆదరణ పొందిన ఒక గొప్ప చిత్రం. దాశరథి లాంటి గొప్ప కవులు రాసిన అత్యంత మధురమైన పాటలతో సాహితీ ప్రియులనే కాక సామాన్య ప్రేక్షకులను కూడా మెప్పించింది ఈ మహాచిత్రం. సాలూరి వారి తేనెలూరే సంగీతం ప్రతి గీతాన్ని ఒక హిట్గా మార్చివేసింది. అక్కినేని నాగేశ్వరరావు, జమునల నటన నభూతో నభవిష్యత్గా ఉంటుంది ఈ సినిమాలో. విశాల హృదయుడు, అందరి మంచి కోరే గొప్ప మనసున్న ఘంటసాల గారు తెలుగు ప్రజలను తన గాన మాధురిలో ఓలలాడిస్తున్న తరుణంలో ఆయన ఇతర మేల్ సింగర్స్ను కూడా ప్రోత్సహించినటువంటి తీరు ఆదర్శప్రాయం. మంచి మనసు ఆయనది. కేబీకే మోహన్ రాజు గారు బేసిక్గా లలిత సంగీతంలో చాలా ప్రావీణ్యం కలిగిన మంచి గాయకుడు. రేడియోలో ఆయన చిత్తరంజన్ దాస్, ఓలేటి వెంకటేశ్వర్లు, పాలగుమ్మి విశ్వనాథం గారి సంగీత పర్యవేక్షణలో చక్కని పాటలు పాడారు. సినిమాలో అతను పాడిన పాటలు తక్కువే అని చెప్పాలి. ఆయన ఆలాపించిన అతి మధురమైన పాటలలో ఒకటిని మనం ఎంచుకుందాం. దానికి ముందు కొన్ని మాటలు మీతో ముచ్చరించాలనుకుంటున్నాను. సినీ సాహిత్యంలో కొన్ని పాటల్లో కవులు వాడిన కొన్ని పదాలు, పదబంధాలు, దుష్ట సమాసాలు, ద్వంద్వార్థాలు కలిగినటువంటి వర్ణనలు కుటుంబ సమేతంగా సినిమా చూడడానికి కొంత ఇబ్బందికరంగా ఉంటున్నాయి. ఇది వాస్తవం. పాటల చిత్రీకరణ ఆధునిక నృత్యరీతులు, నటీనటుల హావభావాలు కొంతమేరకు ప్రేక్షకులను హర్ట్ కూడా చేసేటువంటి అవకాశం అయితే ఉంది. అలాంటి విపర్యము, విశృంఖలత ఏదీ లేకుండా తీయని, గంభీరమైన, గౌరవప్రదమైన, హృదయాలకు హాయిగొలిపే పదజాలంతో ప్రేమాభిమానాలు, మమత, అనుబంధం, ఆప్యాయతలను వ్యక్తీకరించినటువంటి తీరు చాలా పాటలను ప్రజల హృదయాల దగ్గరకు తీసుకెళ్ళాయి.
మనం ఇప్పుడు పాడుకునే ఈ గీతం ప్రకృతి మరియు ప్రేమకు మధ్య ఉన్న అవినాభావ సంబంధాన్ని తెలియజేస్తూ వినడానికి చాలా హాయిగా ఉంటుంది.
చిగురులు వేసిన కలలన్నీ సిగలో పూలుగా మారినవి, మనసున పొంగిన అలలన్నీ మమతల తీరం చేరినవి, మమతల తీరం చేరినవి. ఆ ఓ సన్నజాజి తీగలాగా నిన్ను చేరుకున్నాను, సన్నజాజి తీగలాగా నిన్ను చేరుకున్నాను, నిండు మనసు పందిరి కాగా నిన్ను అందుకున్నాను, నిన్నే అందుకున్నాను. చిగురులు వేసిన కలలన్నీ సిగలో పూలుగా మారినవి. దాగలేని రాగాలేవో దాచినావు ఆనాడు, దాగలేని రాగాలేవో దాచినావు ఆనాడు. నా తనువు అనువనువు నీదే నీదే ఈనాడు, నీదే నీదే ఏనాడు. చిగురులు వేసిన కలలన్నీ సిగలో పూలుగా మారినవి. నీటిలోని కలువను కోరి నింగెదిగిన జాబిలి నీవే, నీటిలోని కలువను కోరి నింగెదిగిన జాబిలి నీవే. పరిమళాల తరగలలోనే, పరిమళాల తరగలలోనే కరగించిన చెలియవు నీవే, కరగించిన చెలియవు నీవే. చిగురులు వేసిన కలలన్నీ సిగలో పూలుగా మారినవి, మనసున పొంగిన అలలన్నీ మమతల తీరం చేరినవి, మమతల తీరం చేరినవి. ఆ ఓ
కేబీకే మోహన్ రాజు గారికి మనం మధుర స్మృతులు అందించే క్రమంలో సారథి స్టూడియోస్ వారి సాక్షి ఒక గొప్ప చిత్రం, ఒక సైకలాజికల్ ఫ్రిక్షన్ గొప్పగా చూపించబడింది ఆ సినిమాలో. ఆ సినిమాలో కృష్ణ విజయ నిర్మల గారు చాలా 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 అద్భుతంగా నటించారు. ఆ నటన అజరామరం. అఫ్కోర్స్ అందులో పెథాస్ని తెలియచేసేటువంటి ఒక పాటను మోహన్ రాజు గారు చక్కగా పాడారు. ఆ పాట ఒకసారి విందామా మనం?
పది మంది కోసం నిలబడ్డ నీకు ఫలితం ఏమిటి యమపాశం? ఫలితం ఏమిటి యమపాశం? ఎవరికి వారే ఈ లోకం, రారు ఎవ్వరూ నీ కోసం. ఎవరికి వారే ఈ లోకం, రారు ఎవ్వరూ నీ కోసం. నిజము నిప్పులాంటిదెప్పుడు నిన్ను దహించక తప్పదు. నిజము నిప్పులాంటిదెప్పుడు నిన్ను దహించక తప్పదు. లేదు లేదురా న్యాయము, లేదు లేదురా న్యాయము, నీకు చావు ఒక్కటే సాయము. నిట్టూర్చె భూమి నిదురించే గాలి, నిన్ను చూసి నవ్వింది ఆకాశం. ఎవరికి వారే ఈ లోకం, రారు ఎవ్వరూ నీ కోసం.
యుగల గీతాలు అనే శీర్షికలో భాగంగా భిన్న స్వరాలు సబ్జెక్ట్ను తీసుకొని చాలా సినిమాలలో నేపథ్యగానం చేసిన ప్రముఖ గాయకులు కాకుండా కొంతమంది డిఫరెంట్గా పాడేటువంటి గాయకులను ఎంపిక చేసుకొని వారు తమదైన శైలిలో గానం చేసిన పాటలలో కొత్తదనాన్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేశాను. తెలుగులో P B Srinivas, A M Raja, K V K Mohan Raju గారు ఇలాంటి గాయకులు ఆలాపించిన గీతాలు వాటికి అవే సాటి, చాలా మధురంగా ఉంటాయి. అలాంటి అన్సంగ్ హీరోస్ పాడిన కొన్ని పాటలను మీతో షేర్ చేసుకుందామనిపించింది. ఈ పాటలను మీతో పంచుకునే అవకాశం కలిగినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ భిన్న స్వరాలు శీర్షికలో ఇంకొక భాగంగా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.